నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా డిసెంబర్ ఐదవ తేదీ నుండి మూడు వేల రూపాయల నగదుతో పాటుగా ఐదు రకాల సరుకులను అయితే ఉచితంగా పంపిణీ చేయబోతున్నారండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియోని చిన్న లైక్ ఇవ్వడం ద్వారా వీడియో అనేది కొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుందండి. ఇక వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ అయితే చేయండి. ఇక వీడియోలో ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ సరఫరా వ్యవస్థలో కొత్త మార్పులకు సిద్ధమైంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇప్పటికే రేషన్ కార్డుల స్థానంలో స్మార్ట్ రేషన్ కార్డులు అయితే తీసుకొచ్చారండి. ఇక ఇదిలా ఉంటే నిర్దేశిత సమయాలకే పరిమితమైన రేషన్ సరఫరా ఇక రోజంతా కూడా అమలు చేసేందుకు సిద్ధమైందండి. అదే సమయంలో చౌకధర దుకాణాలను మినీ మాల్స్గా మార్చేందుకు ప్రణాళిక అయితే సిద్ధం చేశారు. ఇందుకోసం తిరుపతి, గుంటూరు, రాజమహేంద్రవరం, విశాఖపట్నం, విజయవాడ నగరాలను పైలట్ ప్రాజెక్టులుగా ఎంపిక చేశారు. ప్రస్తుతం ఏపీలోని రేషన్ దుకాణాల్లో ప్రతి నెలా కూడా ఒకటవ తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు కూడా ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు కూడా బియ్యంతో పాటు ఇతర నిత్యావసర సరుకులను అయితే పంపిణీ చేస్తున్నారండి. ఈ విధానంలో కొందరు డీలర్లు సరిగ్గా దుకాణాలు నిర్వహించడం లేదనే ఆరోపణలు వస్తున్నాయి. ఒకవేళ తీసినా సమయపాలన పాటించకపోవడంతో లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. దీంతో వీటికి చెక్ పెడుతూ ప్రభుత్వం కొత్త నిర్ణయాల అమలుకు సిద్ధమైంది. మినీ మాల్స్ విధానంలో రోజంతా దుకాణాలు తెరిచి ఉంచేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వెల్లడించారు. మినీ మాల్స్లో అన్ని నిత్యావసర సరుకులు ఉండేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. జాతీయ వ్యవసాయ శాఖ కో ఆపరేటివ్ సొసైటీ గిరిజన కార్పొరేషన్ నుంచి చౌకధర దుకాణాలను ఆయా నిత్యావసర సరుకులను సరఫరా చేసేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. అయితే ఈ వస్తువులను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందా లేక డీలర్లే కొనుగోలు చేయాలా అనేది తెలియాల్సి ఉంది. పైలట్ ప్రాజెక్టులో భాగంగా రేషన్ దుకాణాల్లో రేషన్ బియ్యంతో పాటుగా కొన్ని నిత్యావసర సరుకులను కూడా పెట్టే విధంగా ఒక్కో నగరంలో పదిహేను చొప్పున మొత్తం డెబ్బై ఐదు దుకాణాలను అధికారులు ఎంపిక చేస్తున్నారండి. దీంతో పాటుగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం మరొక శుభవార్త తీసుకొచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు రేషన్ షాపుల ద్వారా ప్రజలకు నిత్యావసర వస్తువులను తక్కువ ధరకే అందిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. రేషన్ కార్డుదారులకు బియ్యం, గోధుమ పిండి, పంచదార, కందిపప్పులను తక్కువ ధరకే అందిస్తుంది. వీటితో పాటుగా తృణధాన్యాలను కూడా రేషన్ దారులకు అందించాలనే ఏపీ ప్రభుత్వం ఇటీవలే కొత్త నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఇందులో భాగంగా రాష్ట్రంలోని రేషన్ కార్డుదారులకు రాగులను అయితే పంపిణీ చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. ఈ క్రమంలో రేషన్ దారులకు అధికారులకు గుడ్ న్యూస్ అయితే వినిపించారు. డిసెంబర్ నెలలో కోటాలో భాగంగా బియ్యం బదులుగా రాగులను అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఈ విషయాన్ని అనకాపల్లి జిల్లా జాయింట్ కలెక్టర్ జాహ్నవి గారు అయితే వెల్లడించడం జరిగిందండి. అనకాపల్లి జిల్లాలోని రేషన్ కార్డుదారులకు ఈ రోజు నుంచి రాగులు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. డిసెంబర్ నెల కోటా కింద బియ్యం బదులుగా రాగులను అయితే పంపిణీ చేస్తున్నారండి. రేషన్ కార్డులు ఉన్నవారికి బియ్యం బదులుగా మూడు కిలోల వరకు కూడా రాగులను అయితే ఇస్తున్నట్లు జాయింట్ కలెక్టర్ గారు తెలిపారు. ప్రజల పోషకాహారం అందించాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆమె వివరించారు. ప్రభుత్వ నిర్ణయానికి అనుగుణంగా డిసెంబర్ నెల కోటాలో రేషన్ కార్డుదారులకు బియ్యం బదులుగా మూడు కిలోల వరకు కూడా రాగులు అందిస్తామని వెల్లడించారు. ఇప్పటికే రేషన్ దుకాణాల వద్ద రాగుల పంపిణీకి ఏర్పాటు చేసినట్లు వివరించారు. మరోవైపు రేషన్ బియ్యం తీసుకునే కుటుంబాలు బియ్యం వద్దనుకుంటే ఆ మేరకు రాగులను పంపిణీ చేస్తారు. ఆ కుటుంబానికి అందే బియ్యం ప్రకారం మూడు కిలోల వరకు కూడా రాగులను అయితే ఉచితంగా అందిస్తారండి. రేషన్ పంపిణీ విషయానికి వస్తే ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు కూడా రేషన్ దుకాణాల ద్వారా ఏపీ ప్రభుత్వం రేషన్ సరుకులను అయితే పంపిణీ చేస్తుందండి. ఆదివారాల సెలవు దినాలతో పని లేకుండా ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం వేళల్లో రేషన్ షాపుల ద్వారా డీలర్లు రేషన్ సరుకులను అయితే పంపిణీ చేస్తూ ఉంటారండి. అలాగే దివ్యాంగులు, వృద్ధులకు రేషన్ సరుకులు డోర్ డెలివరీ అయితే చేస్తూ ఉన్నారండి. ఇందులో భాగంగా ముందు నెలల్లోనే దివ్యాంగులు, వృద్ధులకు వారి ఇంటి వద్ద రేషన్ అయితే అందిస్తూ ఉంటారు. ఈ క్రమంలో డిసెంబర్ నెల కోటాకు సంబంధించి రేషన్ పంపిణీ కూడా మొదలైందండి. మరోవైపు కొత్త రేషన్ కార్డుదారులకు ఏపీ ప్రభుత్వం తీపి కబురు అయితే వినిపించిందండి. డిసెంబర్ నుంచి కొత్త రేషన్ కార్డుదారులకు రేషన్ సరుకులు పంపిణీ చేయనున్నారు. రేషన్ పంపిణీలో అక్రమాలను అడ్డుకట్ట వేసేందుకే ఏపీ ప్రభుత్వం ఇటీవలే స్మార్ట్ రేషన్ కార్డులు అయితే తీసుకొచ్చిందండి. బియ్యం కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి కొత్త రేషన్ కార్డులు అయితే అందించడం జరిగింది. అయితే బియ్యం కార్డులు ఇచ్చినప్పటికీ కూడా వీరికి రేషన్ సరుకులు అయితే పంపిణీ ప్రారంభం కాలేదండి. ఇక ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డుదారులకు డిసెంబర్ కోట నుంచి రేషన్ సరుకులు అయితే పంపిణీ చేయనున్నారు. అదేవిధంగా మొన్న మోందా తుఫాను కారణంగా అధిక వర్షాల వల్ల నష్టపోయినటువంటి కుటుంబాలకు నగదుతో పాటుగా ఏ విధంగా అయితే రేషన్ అయితే పంపిణీ చేయడం జరిగిందో అదే మాదిరిగా ప్రస్తుతం వచ్చినటువంటి దిత్వా తుఫాను కారణంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో అధిక వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. ఈ నేపథ్యంలో ప్రజలకు మేలు చేసే విధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ప్రాంతాల్లో అయితే అధిక వర్షాల కారణంగా ఇబ్బంది పడుతూ ఇళ్లలోంచి బయటికి రాని పరిస్థితిలో ఉన్నటువంటి కుటుంబాలు ఉంటాయో వారందరికీ కూడా ఒక్కొక్క కుటుంబానికి మూడు వేల రూపాయలతో పాటుగా పంచదార, కందిపప్పు, ఒక కేజీ గోధుమ పిండి, ఒక ఆయిల్ ప్యాకెట్, అదేవిధంగా ఒక కేజీ ఉల్లిపాయలను కూడా పంపిణీ చేయబోతున్నారండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉంటానండి. దీనికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.